ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిదినం దేవుని మాట అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయం పదహారు పదమూడు పద్నాలుగు వచనాలు. పదమూడు పద్నాలుగు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గలదానివై స్థాపించబడదువు, నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. మనకు విశ్రాంతి లేకుండా చేసిన పిల్లల గురించి ముందు చెప్పబడింది. ఉపదేశం, నీ పిల్లలు ఉపదేశం యెహోవా వలన ఉపదేశం పొందుతారన్నాడు. అంటే వాళ్ళకు ఉపదేశం లేకేగా దేవుని చేత పొందుతారని చెప్పింది. కారణం ఏంటి? మనం బాధలో ఉన్నాం, తండ్రులమైన మనం బాధలో ఉన్నాం, పిల్లలకు ఉపదేశం కావాలి, అది దేవుడు చేస్తానంటున్నాడు. ఎప్పటిదాకా? నీ పిల్లలకు అధిక విశ్రాంతి. కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి ఈ మాటని. ఇది రెండు మూడు నిమిషాలే గనక మీరు ఆలోచించాలి. నీ పిల్లలకు యెహోవా ఉపదేశం చేస్తాడు అంటే మన పిల్లలకు ఉపదేశం లేక మన ఇబ్బంది పెడుతున్నారు తండ్రుల్ని. ఆ తండ్రులతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీ పిల్లలకు ఉపదేశం చేస్తాను, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగుద్ది. నీవు పడ్డ కష్టం నీ పిల్లలకు పడకుండా చేస్తా. ఎవరికి వాగ్దానం? ఆదరణ లేక గాలి వాన చేత కొట్టబడి అనుభవంలో ఉన్నవారికి ఈ వాగ్దానం. పిల్లల మాటింట్లా పనికి రాకుండా పోయారు, ఏమైపోతారో తెలియదు, అసలు ఏ ఈ సమాజంలో ఏమైపోతారో తెలియదు. అలాంటి స్థితి. ఆదరణ లేకున్నావు, నెమ్మది లేకున్నావు, గాని వాని చేత కొట్టబడుతున్నావు, ఎటు పోయినా పిల్లల ద్వారా అవమానమే, నిందే, అయ్యయ్యో చెప్పనశక్యమైన అవమానాలు. అట్టి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ పిల్లలకు యెహోవా ఉపదేశం చేస్తాడు, వాళ్ళు లోబడితే నీ పిల్లలకు అధిక విశ్రాంతి. ఆ పిల్లలకు అధిక విశ్రాంతి అనేది తండ్రులైన మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.